రైతులందరికీ నమస్కారం. ఈరోజు మన కంటెంట్ ఏమంటే ఒక చిన్న కోడదూడలు చూడండి, ఎంత గుండు ఎంత చిన్నగా చక్కగా ఎంత ఎత్తు పెడుతున్నాడు, ఎంత కష్టపడుతున్నాడు. అలాగే మనకి ఎంత కష్టం, ఎంత బరువు ఉంటే కూడా అలాగే ఎక్కువ వస్తుంది మనకి రైతులు. అలాగే ఎంత చిన్న కోడదూడలో చిన్న వయసులో ఎంత కష్టపడుతున్నారు చూడండి. ఒక రైతు ఎంత కష్టపడితే కూడా అంత అట్లాగే ఎక్కువ వస్తున్నారు చూడండి. ఒక వెనక జంతి గుండు జంతి వేసినాడు. అలాగే రెండు రెండు బరువు ఎక్కువ బరువు ఉంది, కెపాసిటీ ఉంది. ఈ ఎద్దులంతా అమ్ముతున్నారంటే ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి. చిన్న చిన్న వయసులో ఎంత కష్టపడతామంటే పెద్దగా ఎంత కష్టపడవచ్చు. మనకైతే మనకైతే ఇలాంటి ఎద్దులు చూడండి, కామెంట్ చేయండి. సాయం సాయంకాలం పూట మనం చూడండి ఇక్కడ ఇక్కడ పత్తి చెంచులు, అలాగే మనకి మనుషులు కానీ ఒక మనిషి అలాగే ఎక్కువ వస్తున్నాడు. ఈ ఇద్దరు ఎక్కువ వస్తారు, చిన్న ఇద్దరు ఎంత బరువు ఎంత ఉంటే కూడా ఇద్దరు అలాగే ఎక్కువ వస్తున్నారు. మనకైతే ఇలాంటి ఎద్దులు చిక్కాలంటే చాలా అదృష్టము, గ్రేటు. బసవన్నమ్మ మూగు జనం ఇలాగా ఎంత కష్టపడుతున్నారు చూడండి. ఇలాంటివి మనము అయితే చేయలేం కానీ ఎలాగ ఓడుందో చూడండి. ఒక అన్నగారు అయితే ఎలాగ ఓడుస్తున్నాడు, అలాగే ఎట్లా వస్తుందో చూడండి. అలాగే దూరంగా నుంచే మనకి ఎద్దులైతే బాగున్న వల్ల చిన్న వయసులోకి చిన్న పెద్దలు కూడా అంత పని చేయవు అంత చూడండి. చిన్న వయసులోకే మనకి రోడ్డుకి ఎంతో చక్కగా ఓడేస్తాం మనకైతే చూడండి. ఈ చిన్న దూడ కోడి దూడ అంటారు దీన్ని. ఇది బాగుంది, బెన్ని కడితే ఇది కూడా పోతుంది. మన రైతు ఇలాంటివి బాగా వేసుకొని బాగా మేపుకొని ఇలాంటి బాగా బాగా ఉంటాం మనకైతే. ఇలాంటివి మనకి ఎద్దులు కూడా ఉపయోగపడతాయి. కోడి దూడ చిన్న కోడి దూడలు మనకైతే ఎలా ఓడుస్తున్నాయి ఎద్దులు. సరే బాయ్, మళ్ళీ సబ్స్క్రైబ్ లైక్ చేయండి. ఉంటా బాయ్ మళ్ళీ.